Welcome to my channel. ఈ వీడియోలో ఐరన్ తవా కానీ కడాయి కానీ మనం ఎలా ఈజీగా క్లీన్ చేసిన వెంటనే తుప్పు పడితే దాన్ని ఎలా మనం క్లీన్ చేసి పెట్టుకోవాలనేది షేర్ చేస్తాను. మామూలుగా ఈ రోజుల్లో మనకి ఐరన్ తవా వాడడమే హెల్త్కి మంచిది అని అంటూ వింటూ ఉంటాం మనం. ఇంకా నాన్ స్టిక్ కానీ లేదంటే అల్యూమినియం అన్నీ పక్కన పెట్టేసి చక్కగా హ్యాపీగా మనం హెల్తీగా దీన్ని యూస్ చేసుకోవచ్చు. ఇది తుప్పు పడుతుంది అన్న టెన్షన్ లేకుండా ఎలా యూస్ చేయాలో చూపిస్తాను. ఇది నేను తోమిన తర్వాత ఆరిన తర్వాత ఇలా మళ్ళీ తుప్పు పట్టినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే తోమిన వెంటనే ఒక పొడిగుడ్డ కానీ లేదంటే టిష్యూతో కానీ తుడిచేసి తడి లేకుండా దానిపైన కొద్దిగా పెనం సైజు కానీ కడాయి సైజుని బట్టి దాన్ని దానికంతా ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. చేత్తోనే అప్లై చేసేయచ్చు. నేను ఊరికే ఇలా బ్రష్తో చూపిస్తున్నాను. ఒక రెండు మూడు చుక్కలు ఆయిల్ వేసి అది మనం వంట వాడు వంటకి వాడుకునే సన్ఫ్లవర్ ఆయిల్ అలాంటిదైనా కావచ్చు, కొబ్బరి నూనె అయినా పర్వాలేదు. దాన్ని దీంట్లో వేసేసి ఇలా మొత్తం అంతా చుట్టూరా అంచులు మొత్తం వెనక వైపు అంతా ఇలా అప్లై చేసేసుకోవాలి. తోమిన తర్వాత మనం వాడిన తర్వాత సింక్లో పెట్టేసి ఉంచకుండా తోమేసి దాన్ని తుడిచేసి ఇలా వెనక వైపు కూడా నేను అలానే అప్లై చేశాను. వెనక వైపు ఎక్కువగా తుప్పుగా కనిపిస్తూ ఉంటుంది. ఇలా తుడిచేసిన తర్వాత ఇలా కనిపిస్తుంది చూడండి. దీనిపైన ఇలా నేను నూనె రాసేప్పుడు ఇలా అంటుకుంటూ ఉంది. అందుకని మనం వాడాలంటే భయపడతాం, ఎక్కువ తుప్పు పడుతూ ఉంటుంది, దీనికి మళ్ళీ ఎక్కువ కేర్ తీసుకోలేమో అన్న భ్రమలో ఉంటాము. అలా ఏం అవసరం ఉండదు. ఇలా అప్లై చేసేసి మనం పక్కన పెట్టేసుకోవడమే. మళ్ళీ మనం వాడాల్సి వచ్చినప్పుడు దీన్ని మామూలుగా స్క్రబ్తో డిష్ వాషర్తో వాష్ చేసేసుకుని వాడుకోవడమే. దానికి కావాలంటే మనం ఐరన్ కడాయి కూడా అలానే మనం యూస్ చేసుకోవచ్చు. ఐరన్ ఏవైనా కానీ ఇలానే యూస్ చేయొచ్చు, ఈజీగా మనకు ఉంటుంది. ఇంకా ఈ ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు షామీ కబాబ్ ఎలా చేయొచ్చు, నెల రోజుల వరకు కూడా పాడవకుండా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ ఎలా స్టోర్ చేసుకోవచ్చు, ఇంకా డబుల్ కా మీఠా హైదరాబాద్ స్టైల్ ఎలా ప్రిపేర్ చేయొచ్చు, ఇంకా పెదాలు ఎండిపోయినా నల్లగా ఉన్నా కానీ ఎలా ఇంట్లోనే లిప్ బామ్ చేసుకోవచ్చు, హెర్బల్ షాంపూ ఎలా మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు ఎలాంటి కెమికల్స్ లేకుండా అనే వీడియోస్తో పాటు మిక్సీ జార్ ఇవన్నీ ఏదైనా వెన్న లాంటివి చేసినప్పుడు జిడ్డుగా ఉంటుంది, ఆ బ్లేడ్స్ అన్నీ కట్ అవుతాయి. అలా కాకుండా ఎలా ఈజీగా క్లీన్ చేయొచ్చు అనే వీడియోస్ అన్నీ మీరు ప్లేలిస్ట్లో చెక్ చేయొచ్చు. Thank you for watching.